Tv10 Network. Breaking news, exclusive update from Yadadri district.
చిన్న వీడియో కూడా తీద్దాం.
మొబైల్ వదిలిపెట్టండి, కొంచెం చూడండి.
ఓకే, చూడండి.
చూడండి చూడండి.
కొబ్బరికాయ కొట్టించేసి సీనన్నతో ఒకటి, శ్రీకాంత్ అన్నతో.
ఎంఆర్ఓ గారికి అంజయ్య గారు సన్మానం.
అంశాలను అన్నింటినీ దాటి మీ సాటి మానవుల కోసం మీరు అంతా పనిచేస్తామని ముందుకు రావడం అనేది ఖచ్చితంగా ఇది అభినందిస్తున్నా. ఇది గర్వకారణం కూడా. కొంచెం కొంచెం అయితే సగం అవుతారు, మేమెంతో మీరంతా అన్నట్టుగా పురుషులతో పాటు మీరు కూడా సమానంగా అవుతారు. ఖచ్చితంగా మీరు పురుషుల్ని మించిపోవాలని, జనాభాలో పురుషుల కంటే స్త్రీలు ఎక్కువ కాబట్టి ఆ రేషియో, ఆ ప్రపోర్షనేట్ ప్రకారం మీరంతా ఇలా భాగస్వామ్యం కావాలని కోరుకుంటున్నా. ఈ కార్యక్రమానికి వచ్చిన మీడియా మిత్రులు నాకు పరిచయం ఉన్న కూడా చాలా మంది కనపడుతున్నారు. తర్వాత అడ్వకేట్లు కూడా ఉన్నారు ఒకరిద్దరు. అందరు అన్ని ఫ్రెటర్నిటీలో ఉన్నాను నేను, జర్నలిస్ట్గా, ఇటు అడ్వకేట్గా, తర్వాత రాజకీయవేత్తగా, ఇవన్నింటిలో ఫ్రెటర్నిటీలో ఉన్నారు కాబట్టి చాలామంది నాకు తెలిసిన వాళ్ళు ఉంటారు. మీరందరూ కూడా మానవ హక్కుల పరిరక్షణ కోసం నడుము బిగించడం, మీతో పాటు మీ హక్కులను పరిరక్షించుకోవడంతో పాటు మన పక్కన ఉన్న వారి మానవ హక్కులను కూడా పరిరక్షిస్తామంటూ ముందుకు వచ్చిన మీ అందరికీ పేరు పేరున అభినందిస్తున్నా. మరింత ముందుకు పోవాలని, మానవ హక్కుల రక్షణ కోసం మీరంతా సమిష్టిగా పనిచేయాలని, దానికి ప్రభుత్వ యంత్రాంగం కానీ రాజ్యాంగం కానీ మానవ హక్కుల పరిరక్షణ కోసం ఎప్పుడూ కట్టుబడి ఉంటుంది. దానికి అనుగుణంగా మేము కూడా మీ అందరితో భాగస్వామ్యం అవుతామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన మిత్రులు చంద్రశేఖర్ గారికి మీ అందరికీ పేరు పేరు నా హృదయం తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
మీరందరూ కూడా విచ్చేసి ఇప్పుడు ఏదైతే సార్ మన RTI కమిషనర్ గారు చెప్పినట్లుగా మానవ హక్కుల గురించి, మానవ హక్కుల పరిరక్షణ గురించి స్వచ్ఛందంగా మీరందరూ కూడా మరి రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి బిజీ లైఫ్లో మనం చూస్తున్నా అంటే ఎవరికి వాళ్ళు బిజీనే, ఉద్యోగస్తులు అదే బిజీగా ఉంటారు, వ్యాపారస్తులు అదే బిజీగా ఉంటారు, ఖాళీగా ఉన్న ఆయన కూడా ఏదో ఒక బిజీ ఉంటుంది. సొంత చుట్టాల ఫంక్షన్ కూడా వెళ్ళలేనటువంటి బిజీలో మీరు ఈరోజు అంటే మానవ సేవ చేయడం చాలా సంతోషకరం. దట్ అది కూడా ఈ భువనగిరి లాంటి జిల్లాలలో అంటే కామన్గా మనం అందరం కూడా హ్యూమన్ రైట్స్ అనగానే ఓన్లీ రాష్ట్ర రాజధాని అయినటువంటి హైదరాబాద్ మాత్రమే హ్యూమన్ రైట్స్, లోకాయుక్త రూల్స్ ఏవైనా ఉంటే అటువంటిది ఇక్కడ ఒక జిల్లాలలో అన్ని జిల్లాలు కూడా ఇదే విధంగా ఈ యొక్క కమిటీస్ మీరు ఓపెన్ చేస్తే ఎక్కడ కూడా మరి మానవ హక్కులకు భంగం కలగదు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశంలో మనకు కాన్స్టిట్యూషనల్ రైట్స్ ఉన్నాయి. ఖచ్చితంగా అవన్నీ కూడా చట్టం ద్వారా కాపాడబడాలి. అదేవిధంగా ఎక్కడైతే ఉల్లంఘనలు జరుగుతాయో అటువంటిప్పుడు మీరందరూ ముందుకు వచ్చినట్లయితే ఖచ్చితంగా కామన్ పీపుల్ కూడా ఆ యొక్క హ్యూమన్ రైట్స్ కి అంటే వైలేషన్ కాకుండా చేస్తానికి మీరందరూ నడుము బిగించారు. చాలా సంతోషకరం. అట్ the same time మీరు ఒక అవేర్నెస్ ఏం తీసుకురావాలంటే హక్కులు ఒకటే కాదు, బాధ్యతలు కూడా విస్మరించకూడదు. బాధ్యతతోటి నాకు సంబంధం లేదు కానీ నాకు రాజ్యాంగం కల్పించేటువంటి హక్కులు కావాలి అన్నప్పుడు అట్ the same time రాజ్యాంగానికి లోబడి బాధ్యతాయుతంగా నడుచుకోవాలనే దాని మీద కూడా మీరు అవేర్నెస్ తీసుకురావాలి. అంతే కదా. ఎప్పుడైనా ఇప్పుడు మనము ఒక ఎలక్షన్లలో ఎన్నికలలో పాల్గొంటాం, పార్టిసిపేట్ అవుతాం, ఓటు వేస్తాం. మనం ఓటు వేయకుండా ఇంట్లో పండుకొని గెలిచిన అతన్ని పోయి అరే రేపు నా రోడ్డు బాగాలేదు, కాలువ బాగాలేదు, లైట్ లేదు, స్ట్రీట్ లైట్ లేదు, చెత్త ఉంది అని అడిగే రైటే లేదు. మీకు చాలా మంది చూస్తున్నాం మనం. అంటే ఎలక్షన్ కమిషన్ కూడా పారదర్శకంగా 100కి 100% పార్టిసిపేట్ అయినప్పుడే పరిపక్వత కలిగినటువంటి రూలర్ని మనం పరిపాలించేటటువంటి వ్యక్తిని ఎన్నుకోగలుగుతాం. అలా కాకుండా ఓటింగ్ లో పాల్గొనడానికి బద్ధకంగా ఇంటికాడ పడుకున్న వ్యక్తి ఓటింగ్ అయిపోయిన తెల్లారు వచ్చి మా వార్డులో ఇది లేదు, మా రోడ్ లేదు, డ్రైనేజీ సాఫ్ లేదు, లైట్ లేదు అంటే అదే మీరు ఎప్పుడైతే మానవ హక్కులని వాళ్ళకి భంగం కలగొద్దు అని నడుము బిగించిరో అట్ the same time వాళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ బాధ్యతలు గుర్తు చేయాలి. గుర్తు చేస్తూ మనం రైట్స్ గురించి పోరాడాలి. మీ అందరికీ తెలుసు, అది ఆల్రెడీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. కానీ కాకపోతే ఒకసారి బాధ్యతలు కూడా గుర్తు చేస్తే ఇంకా బాగుంటుంది. అంటే మనం ఎక్కడ క్వశ్చన్ చేసినా అరే నా బాధ్యత నేను పర్ఫెక్ట్ గా సక్రమంగా నిర్వహించినా, ఎస్ నా రైట్ కూడా అంతే రకంగా ప్రభుత్వం కాపాడాలి, గవర్నమెంట్ నుంచి కానీ బయటి వ్యక్తుల నుంచి కానీ ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది జరిగితే మీరందరూ నడుం బిగిస్తే ఏ ఒక్క వ్యక్తికి కూడా మరి ఈ మానవ హక్కులు అనేవి హరించకుండా ప్రశాంతమైనటువంటి ఈ ప్రజాస్వామ్య దేశంలో గవర్నమెంట్ కల్పించినటువంటి చట్టబద్ధంగా చట్టానికి లోబడి మనందరం కూడా స్వేచ్ఛగా జీవించడానికి అవకాశం. Thank you అండి.
ఈరోజు మన జిల్లాలో మన జిల్లా కార్యవర్గానికి సంబంధించినటువంటి ఆఫీస్ ఓపెన్ చేస్తున్నటువంటి ఈ శుభ సందర్భంగా అందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలి. మనకు మానవ హక్కులకు సంబంధించినటువంటి కమిటీ అనగానే కొన్ని లక్ష్యాలు, మన తోటి సమాజంలో ఎవరికైనా తన యొక్క హక్కులకు సంబంధించినటువంటి భంగకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డప్పుడు వాటిని పరిష్కరించడానికి ఏ విధమైనటువంటి మార్గంలో అప్రోచ్ కావాలి, వాటిని ఏ విధంగా పరిష్కరించుకోవాలి అనేటటువంటి విషయాలకు సంబంధించి మన ప్రభుత్వం రాజ్యాంగ పరంగానే మానవ హక్కుల కమిషన్ ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సామాజికంగా పబ్లిక్ పరంగా కూడా వివిధ కమిటీలు కూడా ఈ మానవ హక్కుల యొక్క ఉల్లంఘనకు సంబంధించి తమవంతుగా కృషి చేస్తున్నటువంటి సందర్భంగా అందులో భాగంగా ఈరోజు మన భువనగిరి పట్టణంలో జిల్లా కమిటీ ఏర్పాటు చేసి దానికి సంబంధించినటువంటి ఆఫీసును కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నటువంటి శుభ సందర్భంగా అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అవకాశం కల్పించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు.